సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందుగా మనందరికీ గురువారు అయినటువంటి బ్రహ్మశ్రీ పత్రిజీ గారు, అమ్మ స్వర్ణమాలమ్మ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, సతీ సమేత సప్తఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆది శంకరాచార్యుల అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈరోజు మనం సర్వం విశ్వమయం శ్రీ దేవి భాగవతం. శ్రీ మాత్రే నమః.
శ్రీ మాత్రే నమః.
శ్రీ మాత్రే నమః.
శ్రీ దేవి భాగవతం నిత్య పారాయణ గ్రంథము చతుర్థవ స్కందము మనకు వినిపించడానికి వస్తున్నటువంటి వారు రాధా మేడం గారు. రాధా మేడం, మీకు సర్వం విశ్వమయం గ్రూప్ తరపున స్వాగతం, సుస్వాగతం మ్యామ్. శ్రీ మాత్రే నమః.
శ్రీ మాత్రే నమః. Thank you Rama madam. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతి స్మృతి పురాణాం ఆలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతి ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణీ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యద్య సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీదేవి భాగవతము చతుర్థ స్కందము. నిన్నటి తరగతిలో బృహస్పతి శుక్రాచార్యుడులాగా మాయా రూపము ధరించి అక్కడ రాక్షసుల దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అట్లా వెళ్ళిన ఆ బృహస్పతి ఏం చేశాడు, మళ్ళీ ఎప్పుడు తిరిగి వచ్చాడు, అక్కడ అసలు ఏం జరిగింది, ఈ వివరాలన్నీ చెప్పమని జనమేజయ మహారాజు వ్యాసుణ్ణి అర్థిస్తాడు. అర్థించినప్పుడు వ్యాస భగవానుడు చెప్తున్నాడు. శ్రీ మాత్రే నమః. జనమేజయ, అసలు ఆ బృహస్పతి శుక్రాచార్యుడి రూపం ధరించి వెళ్ళాడు కదా, మరి అక్కడ రాక్షసులు నిజంగానే వాళ్ళ అతన్ని గుర్తించగలిగారా? అతడు వాళ్ళకి మంత్రోపదేశం కోసము అంటే మంత్రం తీసుకొచ్చి నేను మీ అందరికీ చెప్తాను అంటాడు కదా శుక్రాచార్యుడు. మళ్ళీ అలాంటి మంత్రోపదేశము రాక్షసులకు ఇచ్చాడా అంటే ఎలాంటి వాళ్ళకైనా లోభగుణము అంటే ఆశ అనేది ఉంటుంది కదా, మరి ఎవరినైనా ఎంతకైనా అలాంటి ఆశ వంచిస్తుంది. కాబట్టి అక్కడ ఏం జరిగింది, ఏ మంత్రోపదేశము జరిగింది చెప్పండి అనేసి అడిగినప్పుడు అక్కడ అప్పుడు చెప్తున్నారు వ్యాసులు, బృహస్పతి ఏ మంత్రోపదేశము కూడా అక్కడ చెయ్యలేదు. అక్కడికి వెళ్ళి శుక్రాచార్యుడి రూపం ధరించి అక్కడే వాళ్ళ ఎదుట నిలబడ్డాడు. నిలబడ్డప్పుడు వీళ్ళందరూ ఆయన్నే అనుకొని ఆయనకు పాదాభివందనాలు చేసి వాళ్ళందరికీ దేవతల నుంచి ఎలాంటి హాని లేదనేసి వాళ్ళందరూ చాలా సంతోషపడి అతన్ని, ఎందుకంటే ఈయన ఒక మాయా రూపంలో వచ్చిన విషయము వీళ్లకు తెలియదు. ఇలా ఉండగా ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఈ అసలైన శుక్రాచార్యుడు జయంతి తోటి అదృశ్య రూపంలో అక్కడ ఉంటాడు అన్నమాట. ఆయన అదృశ్య రూపంలోనే ఉంటాడు. ఇలా ఉండేసరికి ఈ శిష్యు ఆయనకు ఒకానొక సమయంలో శుక్రాచార్యుడికి సడన్ గా అతనికి శిష్యులు గుర్తుకు వస్తారన్నమాట. రాగానే అప్పుడు అనుకుంటాడు, నా శిష్యులు నా కోసం ఎంతగా ఎదురు చూస్తున్నారు అని అనుకొని ఆయన వెంటనే శిష్యులను వెళ్ళి చూడాలని అనుకొని అక్కడ ఉన్న జయంతి తోటి మాట్లాడడం జరుగుతుంది. పాపము వాళ్ళు ఎంతో భయముతో ఎంతో కాలము ఇలా గడిపారు, వాళ్ళు నా భక్తులు, వాళ్ళకి దేవతల వల్ల భయం అనేది ఇక ఉండబోదు అని నేనే వెళ్ళి వాళ్ళకి దర్శనం ఇవ్వాలి, వాళ్ళకి నేను మంత్రోపదేశం చేయాలి, ఇప్పుడు నా కర్తవ్యం నాకు గుర్తు వచ్చింది, నేను వాళ్ళని వెళ్ళి కలుసుకుంటాను అనేసి జయంతి తోటి చెప్పడం జరుగుతుంది. అప్పుడు జయంతి కూడా, స్వామి మీరు వెళ్ళి రండి, ధర్మానికి ఏ హాని జరగనివ్వను, ఎలాంటి లోపము రానివ్వను, మీకు ఎలాంటి ఆలోచన, ఎలాంటి శంక లేకుండా, ఎలాంటి అనుమానం లేకుండా మీరు వెళ్ళిన కార్యము జయప్రదం చేసుకొని రండి అనేసి ఆమె కూడా బదులు చెప్తుంది జయంతి. ఇంకా జయంతి మాటలకి ఇక్కడ శుక్రాచార్యుడు ఎంతో సంతోషించి వెంటనే వాళ్ళ దగ్గరికి బయలుదేరుతాడు. వెళ్ళేసరికి వాళ్ళ శిష్యులను చేరుకునేసరికి అక్కడ వారి పక్కన బృహస్పతిని చూస్తాడు. తన రూపం ధరించి ఇలా వచ్చిన ఇతను ఎవరబ్బా అనేసి ఆయన తన తపోనిష్టతోటి తన దివ్య దృష్టితోటి చూసినప్పుడు ఆహా బృహస్పతి వచ్చాడన్న విషయాన్ని తెలుసుకొని తన శిష్యులందరినీ భ్రమ పెట్టడానికే ఈయన మాయారూపం ధరించి వచ్చాడనేసి అతను గమనిస్తాడు. అప్పుడు రాక్షసులారా ఆయన ఈయన కూడా వెళ్ళి అక్కడ నిలబడడం జరుగుతుంది. శుక్రాచార్యుడు, నిజమైన శుక్రాచార్యుడు వెళ్ళి అక్కడ నిలబడడం జరుగుతుంది. మీకు నిజం చెబుతున్నాను, హితము చెబుతున్నాను, ఇతనెవరు, ఇతను కాదు, అసలు నేనే అసలైన మీ గురువుని. ఇతను ఎవరు, ఇతను ఎందుకు వచ్చాడు, ఇతను నయవంచన చేయడానికే వచ్చాడు, కాబట్టే మీకు ఇలాంటి అధర్మ ఏమంటారు ధర్మ ఉపదేశాలు ఇస్తున్నాడు. అంటే వీళ్ళు రాక్షసులు ఎలా ఉంటారు, హింస చేయడము అలాంటివే మొదలు పని పెట్టుకొని ఉంటారు కదా. కానీ ఈయన ఏం చెప్తున్నాడంటే, ఈయన బృహస్పతి శుక్రాచార్యుని రూపం ధరించి అహింసో పరమో ధర్మః అని అంటాడు. అంటే హింస చేయకూడదు అంటే వేద ప్రమాణాలన్నీ వాళ్ళకు నేర్పించడానికి వస్తాడన్నమాట. ఇంకా ఈయనకి శుక్రాచార్యుడికి బృహస్పతి శత్రువు కాబట్టి ఆయన రాక్షసరాజు, ఈయన దేవతలకి గురువు కాబట్టి ఇతను నా రూపము ధరించి మిమ్మల్ని మోసం చేయడానికి వచ్చాడు కాబట్టి ఇలా ధర్మోపదేశాలు చేస్తున్నారు, అహింసయే ఉత్తమ మార్గం అని మీకు చెప్తున్నాడు. ఇలాంటి ఈ సూక్తులను మీరు నమ్మకండి, ఇతడు నా రూపం ధరించిన బృహస్పతి అనేసి చెప్పేసరికి అక్కడున్న రాక్షసులందరికీ ఆశ్చర్యం జరుగుతుంది. అసలు ఇతను కాదా మరి ఈయననా అనేసి, ఇన్ని రోజుల నుంచి మేము ఉన్నది బృహస్పతి దగ్గరనా, బృహస్పతిని చూసి మేము శుక్రాచార్యుడు అనుకున్నామా అని వాళ్ళు ఆశ్చర్యపోయి భ్రమలో ఉండిపోతారన్నమాట. అసలు గురువు ఎవరా, వీళ్ళకు అసలు శుక్రాచార్యుడు ఎవరా అర్థం కారన్నమాట. అయినా గాని అప్పుడు ఇంకా ఏం చెప్తాడు ఇక్కడ శుక్రాచార్యుడు, ఇతడే నాకు ప్రథమ శత్రువు, ఎందుకంటే నా రూపంలో వచ్చి నా శిష్యులను వంచాడు, కాబట్టి ఇతన్ని నిజ స్వరూపాన్ని తెలుసుకోండి. నిజానికి ఇది ఈయన చూపించేది నిజమైన హితము కాదు, నిజమైన ధర్మ బోధన కాదు, ఎలాగైనా మిమ్మల్ని వంచన చేయడానికి వచ్చాడు, ఇలా పాప వంచాపరుడై ఇలాంటి పనులు చేస్తున్నాడు అనేసి అక్కడ బృహస్పతి వాళ్ళకి నిజం తెలియజేయడానికి అన్ని రకాలుగా చెప్తాడు. దిగ్లోభం పాప బీజం వై నరకద్వారా మూర్జితం గురురప్యనృతం బ్రూతే ప్రేరితో యో న పాప్మానా.
అంటే దేవతలకు గురువై ఉండి కూడా ఈయన బృహస్పతి ఈ ధర్మశాస్త్ర ప్రవర్తకుడయి ధర్మాన్ని బోధించడానికి ఇలా వచ్చాడు. నా రూపము ధరించి, పరరూపము అంటే ఇప్పుడు శుక్రాచార్యుడు రూపం ధరించి ఇలా వంచనకు పూనుకున్నాడు. ఇతర మతాన్ని ప్రబోధిస్తున్నాడు. ఇతర మతము అంటే అహింస చేయొద్దు, హింస చేయకూడదు, మళ్ళీ సత్యాన్నే పలకాలి, ఇలాంటి ధర్మ బోధనలు. వాళ్ళేమో వాటికన్నిటికీ విరుద్ధంగా ఉంటారు రాక్షసులు. కానీ ఈయనేం చెప్తున్నాడు, ఈ ధర్మ సూత్రాలన్నీ చెప్తున్నాడు. అంటే ఈయన మనస్సు ఎలా ఉంది చూడండి, ఎంత ఆశతోటి మిమ్మల్ని అందరినీ దిగజార్చుతున్నాడు, ఏమైనా చేస్తాడన్నమాట. కాబట్టి మీరు ఇతని నటనను చూసి నా వేషము ధరించి వచ్చారనేసి మీరు నమ్మి మోసపోకండి, ఇలా అనేసి చెప్తున్నాడు అన్నమాట. ఎవరు ఇక్కడ? శుక్రాచార్యుడు. ఇలా ఇంకా బృహస్పతి ఎంతో ఆయన కూడా తను కూడా నిజమైన శుక్రాచార్యుడని నిరూపించుకోవడానికి ఆయన కూడా ఎన్నో పాటలు పడుతున్నాడన్నమాట. అయితే ఇంకా అప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళిద్దరూ ఉండేసరికి ఏంటి ఇదంతా, ఇది ఎలా జరుగుతుంది, ఎవరిని అసలు గుర్తించాలి, అసలు ఎవరు నిజమైన శుక్రుడు అనేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ ఆలోచనలో పడిపోతారు. ఈయననేమో దేవకార్యము చక్కబెట్టుకోవడానికి వచ్చిన బృహస్పతి. అంటే ఇక్కడ ఈయన ఉద్దేశం ఏంటి అంటే దేవతలు గెలవాలి, రాక్షసులు ఓడిపోవాలి. ఈయన ఉద్దేశం ఏంటి, శుక్రాచార్యుడు ఉద్దేశం ఏంటంటే ఈ ఎవరైతే రాక్షసులు ఉంటారో వాళ్ళని ఆయన పక్షాన ఉంటారు కాబట్టి వాళ్ళని గెలిపించుకోవడానికి దేవతలందరినీ ఓడించాలి. ఇక్కడ రెండు రకాల ఉద్దేశాలతో, ఒకటి మంచి ఒకటి చెడు, రెండు ఉద్దేశాలు జరుగుతున్నాయి. అప్పుడు అతను ఏమంటాడంటే శుక్రాచార్యుడు, మద్యపాన మత్తుల్లాగా మీరు పూర్తిగా మోసపోయారు, మందు తాగిన వాళ్ళలాగా మీరు పూర్తిగా ఇక్కడ శుక్రాచార్యుని నమ్మేశారు, అతని మాటలు నమ్మకండి, దొంగ వేషం వచ్చి ఇతను నా రూపంలో ఉన్నారు, నేను ఇతని దుర్మార్గాన్ని బయట పెడతాను అనేసి ఈ రకంగా ఇక్కడ ఆయన తనను తాను నిరూపించుకోవడానికి శుక్రాచార్యుడు ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇక్కడ బృహస్పతి అతనే నిజమైన శుక్రాచార్యుడని ఆయన ధర్మసూత్రాలను చెప్తూనే ఉన్నాడు అన్నమాట. ఇద్దరు వారి వారి ప్రయత్నంలో నిమగ్నులైపోయి ఉన్నారు. ఇంకా రాక్షసులకు అక్కడ మతిపోయిందన్నమాట. అసలు ఎవరిని నమ్మాలో వాళ్ళు ముందే చావు బతుకుల భయంలో ఉంటారు. వాళ్ళని కాపాడడానికి శుక్రాచార్యుడు వస్తారన్న ధైర్యంతో వాళ్ళలా కాలం గడుపుతూ ఉన్నప్పుడు ఇక్కడ నిజమైన శుక్రాచార్యుడు ఎవరు, ఈ మాయా శుక్రాచార్యుడు ఎవరు, ఇది తేల్చుకోలేక వాళ్ళకి అసలు ఏమీ అర్థం కాక వాళ్ళు ఈ విషయాలన్నీ గమనిస్తూ అలాగే భ్రమలో ఉండిపోయి వీళ్ళిద్దరిలో ఎవరబ్బా అనేసి ఆలోచిస్తూ ఉంటారు. ఎవరు నిజమైన శుక్రుడో తేల్చుకోలేక వాళ్ళు కలవరపడము గమనించిన అక్కడ బృహస్పతి చెప్తున్నాడన్నమాట. ఇప్పటి వరకు ఇక్కడ శుక్రాచార్యుడు మాట్లాడాడు, నిజమైన శుక్రాచార్యుడు. ఇప్పుడు బృహస్పతి ఏం చెప్తున్నాడంటే, నేనే మీ గురువును, ఇతడెవరో నాకు తెలియదు, నా రూపం ధరించి వచ్చాడు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడు, మిమ్మల్ని వంచించి దేవతలకు ప్రియం చేద్దామని వచ్చి ఉంటాడు అని ఏం చెప్తున్నాడంటే, ఈయన మోసం చేయడానికి వచ్చాడు, అసలు నేనే ఇప్పుడు ఆయన నిరూపించుకుంటున్నాడు. సందేహం లేదు, వీని మాటలు నమ్మకండి. శివుడు నేర్పిన దివ్య విద్యను నేను మీకు ఉపదేశిస్తాను, దేవతా విజయము సాధించి పెడతాను. ఇక్కడ ఏమన్నాడంటే చివరిగా మనం గమనించాల్సిన విషయము, శివుడు నేర్పించిన దివ్య విద్యను మీకు ఉపదేశిస్తాను అని అన్నాడు. అంటే ఇక్కడ శుక్రాచార్యుడు వెళ్తాడు కదా శివుడి దగ్గరికి వెళ్ళి మంత్రాన్ని తీసుకొని వచ్చి నేను చెప్తాను అంటారు కదా, అక్కడి వరకు ఒకటే, అది కరెక్టే. కానీ తర్వాత అన్న విషయం ఏంటి, దేవతా విజయము సాధించి పెడతాను అంటాడు. అన్నప్పుడు అక్కడ వాళ్ళకి ఎవరికి ఏమీ అర్థం కాదన్నమాట. వాళ్ళు ఉట్టి ఏ విషయాన్ని గ్రహించారంటే ఇక్కడ శివుడు నేర్పించిన విద్యనే ఉపదేశిస్తాడన్న విషయం వరకే వాళ్ళది ఆలోచన పోతుంది. దేవతా విజయం అన్న దాని మీద వాళ్ళకి ఆలోచన రాదు. ప్రాప్తా విద్యామయా శంభోర్యుష్మానధ్యాపయామి తాం దేవేభ్యో విజయం నూనం కరిష్యామి న సంశయః. అయితే ఇప్పుడు ఇక్కడ ఈయన చెప్పిన మాటలో దేవతల కోసం విజయం చేకూరుస్తాడు అనే అర్థం వస్తుంది. అంటే బృహస్పతి దేవతలకు అభీష్టమైన వాడు, అంటే దేవతల పక్షాన ఉన్న గురువు. ఇక్కడ ఏం అర్థము, ఆయన మాట్లాడిన మాటలో ఉన్న చమత్కారం ఏంటంటే దేవతా విజయాన్ని నేను చేకూరుస్తాను అంటే దేవతలకు విజయం చేస్తాను, దేవతలకు విజయము కలిగించడమే అనేది అక్కడ ఆ శ్లోకాన్ని ఆయన చమత్కారంతో చెప్పడం జరుగుతుంది. ఈ మాటలు అంతా రాక్షసులు గమనించరు. కానీ ఈ మాటలనే వాళ్ళు భ్రమలో పడిపోయి రాక్షసులందరూ నమ్ముతారన్నమాట. బృహస్పతి చెప్పిన మాటనే నమ్ముతారు. బృహస్పతినే వాళ్ళు ఏమనుకుంటారు, శుక్రుడు అనుకుంటారు. ఇంకా గురువుగా ఆయననే అంగీకరిస్తారు చివరికి. ఇంకా ఇక్కడ అసలు శుక్రుడేమో నకిలీగా వాళ్ళు తిరస్కరిస్తాడు. అంటే ఈయననే అసలు ఆయన కాదు అనేసి నిజమైన శుక్రాచార్యుడేమో ఇక్కడ నకిలీ శుక్రాచార్యుడు అయిపోయాడు. బృహస్పతి ఎవరైతే మాయారూపం ధరించి వస్తాడో ఆయన అసలి వాడుగా ఆయన అక్కడ చలామణి అయిపోయాడు అన్నమాట. ఇంకా వాళ్ళు బృహస్పతియే శుక్రాచార్యుడు అనే నిర్ధారణకి వస్తారు. ఇంకా అనేస్తారన్నమాట, ఇతడే మా గురువు, ఇతడే మా హితుడు, ఇతడే ధర్మాత్ముడు, మా కోసము 1000 ఏళ్లు ఘోర తపస్సు చేసి వచ్చినవాడు, దయాశాలి, మాకు కనువిప్పు కలిగించి తెలివితేటలను ప్రసాదించిన గురుత్తముడు అంటే ఆయన ముందే వెళ్ళిపోయి అక్కడ అన్ని ధర్మబోధన చేస్తూ ఉంటాడు కదా, మంచి పనులే చేయండి అలాంటివన్నీ చెప్తారు. కానీ వీళ్ళ ఆ విషయాన్ని వీళ్ళు గమనించరు. వీళ్ళు ఏమనుకుంటారు, శుక్రాచార్యుడు వచ్చి ఏదో మంత్రోపదేశం చేస్తాడు కాబట్టి మాకు ఇలాంటివన్నీ విద్యలు నేర్పిస్తున్నాడేమో అనుకొని, ఇంకా నిజమైన శుక్రాచార్యునే నువ్వు మా గురువు కాదు, బృహస్పతినే వాళ్ళు శుక్రాచార్యుడు అనుకొని ఇతన్ని చెప్పిందే మేము వింటాము, 10 ఏళ్ల నుంచిగా మాకు ఇతను అంటే ఇంకా అక్కడ ఆయన అక్కడ విద్య నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడే కదా ఇక్కడ ఇంద్రుడు పంపిస్తాడు, 10 ఏళ్ల నుంచి మాకు విద్యాబుద్ధులు నేర్పుతున్నాడు కాబట్టి ఇతనే మా గురువు, నువ్వెవరివో మాకు తెలియదు, మా గురువు అసలు నువ్వు కాదే కాదు, మర్యాదగా నువ్వు ఏ దారిన వచ్చావో అదే దారిన వెళ్ళిపో, లేకుంటే నీకు తగిన శాస్త్రి చేస్తాము అని అక్కడ ఉన్న రాక్షసులందరూ నిజమైన శుక్రాచార్యుణ్ణి ముక్త కంఠంతోటి బెదిరించడం జరుగుతుంది. ఇంకా ఆ విషయంతోటి శుక్రాచార్యుడికి చాలా కోపం వచ్చేసి ఆయన వాళ్ళను ఆ కోపానికి ఉద్రేకుడైపోయి ఏమని శపించడం మొదలు పెడతాడు. మూడుల్లారా, మూర్ఖుల్లారా, నేను ఎంత చెప్పినా మీరు నిజం తెలుసుకోలేకపోతున్నారు, నా మాటను నమ్మలేకపోతున్నారు, కనుక ఊరు పేరు లేని వారే మీరు పరాభవాలు అనుభవించురుగాక, నన్ను తిరస్కరించి అవమానించిన దానికి ప్రతిఫలం త్వరలోనే అనుభవిస్తారు అనేసి ఆయన వాళ్ళను శపించడము జరుగుతుంది. అప్పుడు ఏం జరుగుతుంది ఇక్కడ, ఈ బృహస్పతి చేసిన మోసము చేసుకున్న వారికి చేసుకున్నంత అనేసి ఇక్కడ మహా అంటారు కదా, చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అని అంటారు కదా, అనుభవించండి అనేసి అక్కడ ఏం జరుగుతుంది, ఈయన శాపం పెట్టడం జరుగుతుంది రాక్షసులందరికీ. అసలైన శుక్రాచార్యుడు వచ్చినా నన్ను మీరు గుర్తించలేకపోతున్నారు కాబట్టి మీరు అసలు నామరూపాలు లేకుండా, ఊరు లేకుండా, పేరు లేకుండా మొత్తం మీద మీరు పరాభవము పొందుతారు అనేసి ఆయన శపించడం జరుగుతుంది. ఇంకా ఈ మాటలు విన్న బృహస్పతి చాలా సంతోషపడతాడు. సంతోషపడి ఆయన కోరుకుంది కూడా అదే కదా, ఇంకా అసలైన శుక్రాచార్యుడే వాళ్ళ తరఫునున్న రాక్షసులను ఆ విధంగా శపించాడు కాబట్టి అది ఎలాగో నిజం అయిపోతుందన్న సంతోషంతో ఆయన ఎంతో ఆనందం పొంది అదే కావాలి కదా అనుకొని ఆయన మనస్సుని ఇట్లా నిగ్రహించుకొని, అంటే పైకి సంతోషంగా కనిపించకుండా మనస్సుని నిగ్రహించుకొని రాక్షసుల గురువే రాక్షసులను శపించాడనేసి ఇక్కడ నేను ఇంకా ఉండవలసిన అవసరమే లేదనుకొని ఇంకా అక్కడ శుక్ర రూపాన్ని విడిచిపెట్టేసి తన రూపం ధరించుకొని వాళ్ళకు తెలియకుండా అక్కడి నుంచి ఇంద్రలోకానికి ఆయన వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న రాక్షసులందరూ శాపానికి గురవుతారు. అలా ఎలాంటి ఆధారం లేకుండా నిరాధారులు అయిపోతారు.
ఇంకా అప్పుడు ఏం చేస్తాడంటే ఇక్కడ బృహస్పతి అక్కడ స్వర్గానికి వెళ్ళి ఇంద్రుడితోటి చెప్పడం జరుగుతుంది ఇక్కడ జరిగిందంతా. ఇప్పుడు రాక్షసుల గురువైన శుక్రాచార్యుడే రాక్షసులను శపించాడు, ఇంకా వాళ్ళకి ఎలాంటి ఆధారం లేదు కాబట్టి నేను తిరిగి వచ్చేసాను. ఇప్పుడు ఈ సమయంలో మనము ఇక్కడ కింది మనమందరం కలిసి ఇంద్రుడితో సహా అందరూ దేవతలందరూ కలిసి మనం వెళ్ళి ఇప్పుడు వాళ్ళ మీద రాక్షసుల మీద దండయాత్ర చేద్దాము, రాక్షసులందరినీ వధిద్దాము అనేసి ఈ రకంగా చెప్తాడు. దీనితో ఈ పారాయణము సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ మాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. నమస్కారం ఉమా సుందరి మేడం గారు.
నమస్కారం మేడం.
ఆత్మ ప్రణామాలు మేడం.
ఆత్మ ప్రణామాలు. శుభ సోమవారం, శుభ సాయంకాలం.
మీకు కూడా.
ఆత్మ ప్రణామాలు. శుభ సోమవారం, శుభ సాయంత్రం.
కమిటీ సభ్యులందరికీ ఆత్మ ప్రణామాలు.
మ్యామ్ పాట పాడండి మన ఉమా సుందరి మ్యామ్.
మేడం ఉపవాసం చెల్లించుకొని ఎలాగొచ్చి కూర్చున్నాను.
అవునా? ఓకే ఓకే, అలాగే అలాగే అలాగే. రవి అలాగే. ఓకే, లింగాష్టకం చదువుదాం మ్యామ్. ఇవి ఎన్ని ఉన్నాయి కదా, అందరము ఒక 6 6 6 లాగా చదువుదాం అలా. ఓకేనా?
Okay madam, okay madam, వస్తుంది.
నేను స్టార్ట్ చేస్తున్నాను,
చదవండి మేడం, వస్తుంది.
రెడీగా ఉండండి అందరూ.
Okay okay.
ఒక్క నిమిషం.
లింగాష్టకమా? ఓకే, ఎన్ని ఉన్నాయి మొత్తం ఇవి?
ఇవా మేము 1 2 3 8 అంటే 16 ఉన్నాయి. నలుగురము
4 4 16.
నలుగురం 4 4 చదివితే సరిపోతుంది మ్యామ్,
ఓకే మేడం.
అంతే.
నాకు 9 వరకే ఉన్నాయి మేడం.
అవునా? లేదు లేదు, పక్క పేజీలో ఉంటాయి చూడండి ఒకసారి.
లింగాష్టకమే కదా మీరు చెప్పేది?
లింగాష్టమే, బ్రహ్మమురారి.
అదే అదే 9 ఉన్నాయి అందుకని.
అయితే మీ దగ్గర ఉన్నది మీ 4 చదవండి, మిగతా మేము చదవచ్చు.
ఆ
ఓకేనా? స్టార్ట్ చేయండి.
ఓకే.
అయితే నాలుగే చదవండి, చాలా ఎక్కువ వద్దు.
ఫస్ట్ నేనే చదవనా?
మీ దగ్గర 9 ఉన్నాయి అంటున్నారు కదా, అందుకు అంటున్నాను నేను.
మేడం నా బుక్ లో కూడా 8 ఉన్నాయి.
అదే చూస్తున్నా మేడం.
కరెక్టే మ్యామ్, 8, 8 2 16.
8 అంతే.
అందరము రెండు రెండు శ్లోకాలు చదివితే సరిపోతుంది, ఎందుకంటే 4 లైన్లు ఉన్నాయి కాబట్టి. అర్థమైందా ఇప్పుడు?
9 ఉన్నాయి.
కరెక్టే మ్యామ్.
8. ఓకే ఓకే, ఫస్ట్ నేను స్టార్ట్ చేస్తాను అయితే.
చేయండి, ఎవరైనా పర్వాలేదు, చేయొచ్చు. చేయండి మ్యామ్. రాధా మ్యామ్.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
సర్వసుగంధసులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహాఫణిభూషితలింగం దక్షసుయజ్ఞ వినాశనలింగం ఫణిపతివేష్టితశోభితలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచిత పాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం. దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
అష్టదళోపరివేశితలింగం సర్వసముద్రవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురుగురుసురవరపూజితలింగం సురువనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
లింగాష్టకమిదం పుణ్యం యం పఠే వసున్నిదో శివలోకమహాప్నోత్నే శివేన సహ మోదతే. జై శ్రీ
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. శ్రీ మాత్రే నమః.
ఓం నమః
శ్రీ మాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ఓకే మ్యామ్, సెషన్ ఎండ్ చేసుకుందామా?
Okay madam.
Okay madam.
Bhagavad Gita క్లాస్కి వెళ్దాం. సువర్ణ మేడం ఇప్పుడు వచ్చారు.
సరే.
దర్శనం ప్రాప్తిరస్తు అన్నట్టుగా అయిపోయింది.
ఆ!
ఓకే, నైస్ మ్యామ్. భగవద్గీతలో అందరూ కనపడండి, ఓకేనా?
సరే సరే మేడం, ఓకే.